Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే, welcome back to I D Media. నేను మీ ఝాన్సీ. సో పోస్ట్ డెలివరీ తర్వాత ఏం తినాలి, ఏం తినకూడదు? కొంతమంది స్టమక్ చుట్టూ గట్టిగా టవల్ ఒకటి కట్టేసుకుంటూ ఉంటారు, చెవిలో దూది పెట్టుకుంటూ ఉంటారు, సమ్ ఇలా స్కార్ఫ్స్ కట్టేసుకుంటూ ఉంటారు, కొన్ని కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేస్తూ ఉంటారు. అసలు ఇందు ఇవన్నీ ఇప్పటికీ మనం పాటించాల్సిన అవసరం ఉందా? ఈ పాత పద్ధతిలో అంటే పాత వా- తరం వాళ్ళు పెట్టిన జాగ్రత్తలే అనుకుందాం, బట్ ఇప్పుడు పాటించాల్సిన అవసరం ఉందా? అసలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు సీనియర్ గైనకాలజిస్ట్ శ్రవంతి గాదిరాజు గారు, మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే ఝాన్సీ.
సో ఇవన్నీ మైత్సే అంటారా, లేకపోతే ఓకే ఇది ఇప్పుడు నార్మల్గా మీరు మనం ఇందాక మాట్లాడుకున్నాం, పసుపు చల్లండి, it's bacteria fungal infections ఏం రాకుండా చేస్తుంది, అట్లా వీళ్ళు చెప్తే వినరు అని ఏదైనా సైంటిఫిక్ రీజన్తో అలా చెప్పారు అంటారా, లేకపోతే ఏం ఏం ఇష్యూస్ ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు? అసలు ఒక పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత సెల్ఫ్ కేర్ కానీ ఫుడ్ కేర్ కానీ డైట్ కానీ ఎలా ఉండాలి?
అదే ఇప్పుడు మనం ఏంటంటే పెద్దవాళ్ళు ఏది చెప్పినా మంచికే చెప్తారు.
ఉమ్,
కానీ కొన్ని చెప్పాను టైంలో రూపాంతరం చెందినాయి ఆ మంచివి. అవి ఎందుకు అంటే కొత్త కొత్తగా వాళ్ళు వాళ్ళు అలవాటు చేసుకున్నారు.
ఉమ్,
ఫస్ట్ పాయింట్, డెలివరీ అవ్వంగానే ఇట్లా కట్టేసుకుంటారు బాలింత అనేది, ఆ, బాలింత అంటే సింబల్, సినిమాల్లో కూడా కట్టేసేసి కనిపిస్తారు.
ఉమ్, ఉమ్. బాలింత అంటే ఒక ఒక టిపికల్ బాలింత అంటే కట్టాలి. ఎస్.
ఉమ్, అది ఉంటేనే బాలింత, లేకపోతే అదేంటి అది కట్టుకోలేదు అంటే వచ్చిన వాళ్ళు బంధువులందరూ అదేంటి కట్టుకోలేదు, అదేంటి కట్టుకోలేదు అంటారు.
తిడుతూ ఉంటారు, ఏంటమ్మాయి గ- ఈ చెవిలో దూది కూడా ఎందుకు పెట్టుకోలేదు?
ఆ, వేసుకోలేదు, చెవిలో దూది పెట్టుకోవాలి, అది కట్టుకోవాలి.
ఉమ్,
అది నాకు ఇంకా ఇప్పటిదాకా దానికి ఆన్సర్ దొరకలేదు. ఎందుకంటే మేము చదువుకున్న దాంట్లో బుక్లో అలాంటి ఏం లేవు.
ఉమ్,
మామూలుగా అమ్మ వాళ్ళని అంటే పెద్దమ్మలు ఎవరినైనా అడిగితే అమ్మ చెవిలో గాలి పోద్ది కదా అంటే, అంటే డెలివరీ ముందు పోలేదా గాలి అని అడిగేదాన్ని.
ఉమ్, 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 ఉమ్.
అంటే డెలివరీ ముందు కూడా గాలి పోతూనే ఉంది కదా, డెలివరీ అయిన తర్వాత కొత్తగా ఎలా పోద్ది?
<laughs> ఆ,
డెలివరీ అయిందేమో పొట్ట మీద నుంచి అండ్ వెజైనాలోంచి, ఇక్కడ నుంచి గాలి ఎట్లా పోద్దో నాకు అర్థం కాదు.
ఉమ్, ఉమ్.
సో దానికి సైంటిఫిక్
అలా అంటే మరి ముక్కులో నుంచి నోట్లో నుంచి మాట్లాడేటప్పుడు సమ్ అలా కూడా జరుగుతది కదా.
అదే అందుకని కొన్నిటిని పెద్దవాళ్ళని బాధ పెట్టకుండా ఫాలో అయిపోవడమే అంతే.
ఉమ్, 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 ఉమ్,
నేను నన్ను ఈ జనరేషన్ అమ్మాయిలు అడుగుతారు, ఏంటి మేడం ఇది వద్దని చెప్పండి అంటే, పాప కొన్ని పెద్దవాళ్ళు చెప్తారు ఫాలో అయిపో, నీకు నష్టం ఏముంది అంటే చెమట పడుతుంది మేడం, ఇరిటేషన్ వస్తుంది అంటే అప్పట్లాగా ఓర్చుకునే రకాలు కాదు కదా ఇప్పుడు ఉండే అన్ని గట్టి పిండాలి కదా అని అంటే, లేదు ఏదోలే వన్ ఆర్ టూ డేస్ వాళ్ళు ఉన్నప్పుడు కట్టుకోండి అని చెప్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> అవును. ఎస్. ఎస్. ఉమ్, ఉమ్,
సి రీజన్ అంటే దానికి రీజన్ అయితే బుక్స్లో అయితే లేదు, ఎక్కడా చదవలేదు. సో దానివల్ల చెవుల్లో దూదులు పెట్టుకోవడం కట్టుకోవడం అనేది అంటే అది నీ గాలిపోవడము అనేది ఒక మిత్తే.
ఉమ్,
దాంట్లో అయితే ఎటువంటి సైంటిఫిక్ యూజ్ అయితే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేబీ ఆ టైంలో వాళ్ళు ఏ ఉద్దేశంతో కట్టారో ఏంటో కానీ మనకి తెలీదు.
ఉమ్,
సెకండ్ది పొట్ట కట్టు అనేది ఇందాక చెప్పావు, టవల్ కట్టేసుకుంటారు గట్టిగా, అదేమంటారు పొట్టంతా జారిపోకుండా ఉంటుంది అని.
ఉమ్, ఉమ్,
కానీ దానివల్ల వాళ్ళకి అంటే ఆ ఉద్దేశం మంచిదే అయి ఉండొచ్చు, కానీ పాతకాలంలో మరి అవి ఏ విధంగా దాన్ని స్టార్ట్ చేశారో ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే గట్టిగా ఒక టవలేసి కట్టేస్తారు. దానివల్ల గర్భసంచి డెలివరీ అవ్వంగానే చిన్నదైపోదు, అది జస్ట్ బొడ్డు కింద వరకు వెళ్తుంది. అంటే some twelve weeks fourteen weeks height అంటాం వాటిని. అంటే బొడ్డుకి అండ్ కింద ప్యూబిస్ అనే దానికి మధ్య వరకే ఎల్లుంటుంది. సో నువ్వు ఇక్కడ దానివల్ల దీనికి ఇక్కడ కట్టు కట్టావనుకో, ఈ గర్భసంచిని కిందకి తోసేస్తున్నావు కాన్స్టెంట్గా. అంటే ఒక ప్రెషర్, మనకి ఏదైనా కిందకి వెళ్ళాలి అంటే ఏం చేస్తాం, పైనుంచి పుష్ చేస్తాం. అట్లా మీరు కట్టడం వల్ల ఏమవుతుందంటే గర్భసంచి తొందరగా జారిపోతుంది కిందకి, ప్రొలాప్స్ అంటాం. సో పాతకాలంలో ఆ కట్టడం వల్ల ఏమో ప్రొలాప్స్ అనేవి ఎక్కువ ఉండేవి, అంటే గర్భసంచి కింద జారడం. అప్పుడంతా నార్మల్ డెలివరీస్, నార్మల్ డెలివరీస్లో ఇంకా తొందరగా కట్టేవాళ్ళు. సిజేరియన్స్లో అయినా కట్టడానికి ఒప్పుకోరు, నొప్పికి నొప్పి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒప్పుకోరు. నార్మల్ డెలివరీస్లో నొప్పి ఉండదుగా, వీలైనంత గట్టి కట్టుకోవడము, అది కాస్త కిందకి జారిపోవడం. సో అది కట్టు కట్టడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ మీకు ఏమన్నా బ్యాక్ సపోర్ట్ అంటే నడుము నొప్పి వస్తూ ఉంటుంది డెలివరీ తర్వాత, పోస్ట్ సిజేరియన్ తర్వాత, దానికి అబ్డామిన్ బ్యా బ్యాండ్స్ అని దొరుకుతాయి, బెల్ట్స్. అంటే అవి ఇంత మందం ఉంటాయి. ఇంత మందం ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే గర్భసంచిని కిందకు తోయలేవు, మంచిగా ప్రెషర్ పొట్ట మీద ఇలా ప్రెషర్ ఇస్తుంది. బ్యాక్ నుంచి ఇలా టైట్ గా పెట్టుకున్నప్పుడు ఒకలాంటి ప్రెషర్ ఇచ్చి మనకి కొంచెం కంఫర్ట్ ఇస్తుంది. సో దానివల్ల మేజర్గా ఏమీ పెద్దగా ఏం జరగవు. పొట్ట తగ్గడం అనేది మాత్రం నిజం కాదు. అందరూ ఏమంటారు, పొట్ట కరగడానికి అంటారు. అసలు మీరు బెల్ట్ వేస్తే వన్ పర్సెంట్ కూడా తగ్గదు.
అంటే తర్వాత పొట్ట ఎక్కువగా పెరుగుతుంది అలా కట్టుకోకపోతే అని చెప్తూ ఉంటారు.
అది రాంగ్. పెరగడం అంటే తినేసి పెరుగుద్ది. ఏం చేస్తారు, డెలివరీ అయిన తర్వాత హ్యాపీగా అందరు తెచ్చిన స్వీట్లు గీట్లు మంచిగా పాలు పడాలి పాలు పడాలి అని అన్ని తినేసి పెరిగేది, కానీ పొట్ట కట్టకపోతే కాదు. మనకు ఆ బెల్లి అనేది ఎప్పుడు హ్యాంగ్ అవుతూనే ఉంటుంది, ఎందుకంటే లూజ్ అండ్ బెల్లి, అందులో ఫ్యాట్ ఎక్కువ ఉందనుకోండి ఇంకా ఎక్కువ బెల్లి పడిపోతూ ఉంటుంది. సో దాన్ని సర్జికల్ గా కొంతమంది చేసుకుంటారు, అంటే కాస్మెటిక్ గా మంచిగా ఎక్సర్సైజెస్ ఎక్సర్సైజెస్ తోటి దాన్ని టైటన్ చేసుకోవచ్చు. కట్టుడు అనేది not at all useful. So ఇది సెకండ్ది. థర్డ్ ఇంకా కొన్ని ఉన్నాయి, చల్లనీళ్ళు చేతులు పెట్టకూడదు, వెంటనే స్నానం చేయించకూడదు. ఇట్లా ఈ కాలంలో అందరూ వెంటనే డెలివరీ అవ్వగానే స్నానాలు చేసేసుకుంటున్నారు. సిజేరియన్ తర్వాత కూడా మేము వాటర్ ప్రూఫ్ ప్లాస్టర్స్ వేసేస్తున్నాం, హ్యాపీగా స్నానం చేసుకోవచ్చు. స్నానం చేయకూడదు అనేది కరెక్ట్ కాదు. కాకపోతే చల్లనీళ్ళతో ఎవరూ చేసుకోలేము, చల్లగా ఎందుకు పోసుకోవాలి? ల్యూక్వామ్ మరీ వేడిగా కూడా అవసరం, ల్యూక్వామ్ వాటర్ తోటి స్నానం చేయండి, చల్లనీళ్ళల్లో పెట్టకూడదు. అలాంటివి కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని. సో అవన్నీ డైట్ గురించి మనం ఇందాక ఒకసారి మాట్లాడుకున్నాం ప్రోగ్రాంలో, డైట్లో ఏమి తినాలి ఏం తినకూడదు అనేది కూడా మాట్లాడుకున్నాం. సో డైట్లో కూడా మీకు ఎటువంటి టెన్షన్స్ లేదు.
ఇది కారము పుండు తక్- తొందరగా మానుతుందని కారంతో తినిపిస్తారు కదా, సో
అది అది అసలు కానే కాదు. కారం తింటే ఇంకా లేనిపోని గ్యాస్ట్రైటిస్ వస్తుంది, పుండు పడిపోతుంది మొత్తం పేగులంతా. ఆ కారంతో తినడం ఏంటో తెలీదు. హాయిగా అన్ని క- అన్ని కూరలు వేసుకొని మంచిగా తినొచ్చు, పెరుగేసుకొని అన్ని తినొచ్చు. దీంట్లో ఎటువంటి భయము లేదు తినడం. ఆ కారం పెట్టేసేసి దానికి సపరేట్గా ఉత్తి చారు, టమాటా రసం అంటారు దాన్ని, చారు అన్నం పెడతారు ఉత్తిది. దాంట్లో అసలు ఎటువంటి పోషకాలు ఉండవు. యూజువల్గా అవి ఎందుకు అంటే హెవీ రైస్ తిన్న తర్వాత, అంటే హెవీ ఇప్పుడు చికెను మటన్ హెవీ ఫుడ్ తిన్న తర్వాత ఆ చారు అంటే టామరిండ్తో చేసింది డైజెషన్ కోసం తినే ఒక చిన్న డిష్ అది అంతే. కానీ ఇది స్టే మొత్తం వీళ్ళు డే అన్నం అంతా చారన్నంతో పెట్టేస్తారు. సో వాళ్ళకి సరిగ్గా ప్రోటీన్స్ పోవు, న్యూట్రియంట్స్ పోవు. సో మంచిగా పప్పు కూరలు అన్నీ వేసి పెడితే బెటర్. సో పోస్ట్ డెలివరీ కొన్ని ఉన్నాయి, ఇవి చేయకూడదు అవి చేయకూడదు అని. అసలు అలాంటి ఏం ఉండదు. You are like a normal, నాలాగే నీలాగే వాళ్ళు కూడా డెలివరీ అయిన వాళ్ళు.
ఓకే
జాగ్రత్తలు ఎక్కడ తీసుకుంటావు? సర్జరీ అయింది కాబట్టి ఎటంటే అటు నడవలేవో, లేకపోతే కింద పడకుండా జాగ్రత్త పడ, అంటే సడన్గా స్లిప్ అవ్వడం అట్లాంటివి చేస్తే కొంచెం అవన్నీ నొప్పులు వస్తాయి. జనరల్ ప్రికాషన్స్ తప్పితే స్పెషల్గా దానికంటూ ప్రికాషన్స్ అవసరం లేదు. Post delivery is just like a normal patient కాదు ఆవిడ, ఆవిడ మదర్. మదర్ అంటే she is not a patient. అంటే ఒకవేళ బీపీ, షుగర్లు, థైరాయిడ్లు అలాంటివి ఏమైనా ఉన్నాయి అనుకోండి, అప్పుడు డెఫినెట్గా you have to take care.
Okay
అంటే వాటికి సంబంధించిన మెడిసిన్ తీసుకోవడమా, డైట్లో ఎలాంటివి మార్పులు చేసుకోవడమా, అలాంటివి.
Changes చేసుకోవడమా.
If it is anything heart disease తో డెలివరీ అవుతారు వాళ్ళు, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ వాళ్ళకి డైట్లో కానీ వీటిల్లో ఏం ఉండవు, వాళ్ళకి వేరేవి ఉంటాయి. అంటే ఎగ్జర్షన్ అయ్యే పనులు చెయ్యొద్దు, మంచిగా రెస్ట్ ఉండాలి, ప్రాపర్ డైట్ ఉండాలి, అవి చెప్తాము.
ఓకే
సో ఇవన్నీ మిత్సే అనుకో, సూపర్స్టిషన్స్ అన్ని మనం వినక్కర్లేదు. ఒకవేళ ఉంటే డాక్టర్ గారితో కూర్చొని మాట్లాడొచ్చు. డాక్టర్ నేనైతే అడిగారు అనుకోండి, అమ్మ వీటికి మీరు చెప్పండి అని అంట, అంటే కన్విన్సింగ్ మీకు అర్థం అవ్వాలి. సో దీంట్లో ఎటువంటి ఇది లేదు, మీకు రిలేషన్ లేదు. సో హ్యాపీగా టెన్షన్ లేకుండా ఏం కావాలంటే అది చేయండి అని చెప్తా.
ఓకే. సో ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే సమ్హౌ మనకి ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు, మనకి ఇష్టం ఉండదు, బట్ ఏది మైత్, ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు, ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా మీ డౌట్స్ అని క్లారిఫికేషన్ చేసే ప్రయత్నం ఇంకొక వీడియోతో చేస్తాము. Thank you so much ma'am.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.